Communication model. Communication model అంటే మనము మన ఎన్వైర్న్మెంట్ నుంచి, బయట నుంచి ఇన్ఫర్మేషన్ ఎలా తీసుకుంటున్నామో, దాన్ని మన బ్రెయిన్లో ఎలా స్టోర్ చేసుకుంటున్నాము, దాన్ని ఎలా ప్రాసెస్ చేస్తున్నాము, మళ్ళీ దాన్ని ఏ విధంగా రీప్రజెంట్ చేస్తున్నాము అనేదే ఈ కమ్యూనికేషన్ మోడల్ ద్వారా మనం తెలుసుకుంటాము. అయితే మన ఎన్వైర్న్మెంట్లో, మన పరిసరాలలో రోజు అంటే ప్రతి క్షణం, ప్రతిరోజు ఏదో ఒక ఈవెంట్ జరుగుతూనే ఉంటుందండి. ఏదో ఒకటి బయట జరుగుతుంటుంది. ఆ ఈవెంట్ను మన సెన్స్ ఆర్గాన్స్, ఫైవ్ సెన్సెస్, కళ్ళు, ముక్కు, చెవులు, నాలుక, చర్మం, ఇవన్నీ ఆ ఇన్ఫర్మేషన్ తీసుకొని మన బ్రెయిన్కు చేరవేస్తాయి. ఓకే, ఆ ఎన్వైర్న్మెంట్ నుంచి ఆ ఇన్ఫర్మేషన్ తీసుకొని మన బ్రెయిన్కు చేరవేస్తాయి. ఈ సాధనాలు అన్నట్టు ఇవి ఇన్ఫర్మేషన్ మన బ్రెయిన్కు తీసుకొచ్చే సాధనాలు. అయితే మన ఎన్వైర్న్మెంట్ నుంచి మనము ఆ ఇన్ఫర్మేషన్ను పూర్తిగా తీసుకుంటున్నామా, పూర్తిగా మన బ్రెయిన్కి వస్తుందా అంటే లేదు. ఎందుకంటే మనకు మధ్యలో త్రీ ఫిల్టర్స్ ఉంటాయండి. అది డిలీషను, డిస్టార్షను, జనరలైజేషను, ఈ మూడు ఫిల్టర్స్ ఉంటాయి. అయితే బయట ఎన్వైర్న్మెంట్లో ఈవెంట్ జరిగినప్పుడు అంటే ఈ వన్ ఈ వన్ నుంచి ఆ ఇన్ఫర్మేషన్ తీసుకున్నప్పుడు ఈ మూడు ఫిల్టర్స్ ద్వారా ఆ ఇన్ఫర్మేషన్ అనేది కట్ అయ్యి మన బ్రెయిన్కి వస్తుంది. కొంత ఇన్ఫర్మేషన్ మాత్రమే బ్రెయిన్కి వస్తుంది. ఒక three lakhs bits of information మన సెన్స్ ఆర్గాన్స్ ముందుంటే, మన సెన్స్ ఆర్గాన్స్ అవి తీసుకున్నంత కెపాసిటీ మన సెన్స్ ఆర్గాన్స్ ఉంటే, కేవలం మన బ్రెయిన్ అందులో టెన్ బిట్స్ ఇన్ఫర్మేషన్ మాత్రమే తీసుకుంటుంది, తీసుకొని స్టోర్ చేసుకుంటుంది. మిగిలింది ఏమైందంటే ఫిల్టరింగ్ జరిగింది. ఫస్ట్ ఏంటంటే డిలీషన్ అన్నాం. డిలీషన్ అంటే ఏంది? మనము మన కళ్ళు, మన సెన్సార్ ఆర్గాన్స్ ఎంతవరకు అయితే చూస్తాయో అది three lakhs bits of information అనుకున్నాము. కానీ మనం ఏం చేస్తామంటే మనకు ఏదైతే కావాలో దాన్ని మాత్రమే తీసుకుని మనకు అవసరం లేనిది వదిలేస్తాము. అంటే అక్కడ ఫోకస్, అటెన్షన్ అనేది పెట్టాం. మనకి ఏది కావాలో, ఏది ముఖ్యమో దాని మీదనే అటెన్షన్ పెట్టి మిగిలిందంతా వదిలేస్తాం, ఇగ్నోర్ చేస్తాం అన్నట్టు, అవాయిడ్ చేసేస్తాం దాన్ని, దాన్ని పట్టించుకోమన్నట్టు.
ఆ ఏదైతే ఫోకస్ పెడతామో ఆ ఇన్ఫర్మేషన్ మాత్రమే తీసుకుంటాము, మిగిలిన దాన్ని మొత్తం డిలీట్ చేసేస్తాము. ఇప్పుడు మన కళ్ళు ఉన్నాయండి, మన కళ్ళు మన కళ్ళకి ఎంతవరకు అయితే కానొస్తుందో, మన కళ్ళు ఎంతవరకు అయితే చూస్తాయో అది మొత్తం మనకు కళ్ళకంత ఇన్ఫర్మేషన్. అది మన చెవులు ఎంతవరకు అయితే వింటావో మన చెవులకు అంత ఇన్ఫర్మేషన్ అది. ఓకే, అదే విధంగా మన స్కిన్కు, మన ముక్కు స్మెల్కు, ఈ విధంగా చాలా ఉంది. కానీ ఈ బ్రెయిన్ ఏంటంటే ఎంతవరకు అయితే మనకు కావాలో, ఏదైతే ముఖ్యమో దాన్ని మాత్రమే తీసుకొని మిగిలిన దాన్ని డిలీట్ చేస్తుంది. మనం దీన్ని డిలీషన్ అన్నాము. Plus distortion. Distortion అంటే ఏంటంటే మనము ఒక ఆ ఇన్ఫర్మేషన్ను తీసుకున్నప్పుడు దాన్ని ఉన్నది ఉన్నట్టుగా కాకుండా దాన్ని మనం ట్విస్ట్ చేస్తాము, అంటే దానికి వేరే మీనింగ్ ఇస్తాము అన్నట్టు. దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఇప్పుడు నేను మా ఒక ఫ్రెండ్ కాల్ చేశాను, తను కాల్ లిఫ్ట్ చేయలేదు. లిఫ్ట్ చేయలేదంటే తను నన్ను ఇగ్నోర్ చేస్తున్నాడు, నన్ను పట్టించుకోవట్లేదు అని నేను వేరే మీనింగ్ ఇస్తున్నాను. కానీ ఆ మీనింగ్ కాకపోతుండొచ్చు అక్కడ, అది కరెక్ట్గా నేను అనుకునేది కరెక్ట్ కాకపోతుండొచ్చు, కానీ నా మైండ్ ఏంటంటే మీనింగ్ ఇచ్చేస్తుంది, అంటే డిస్టార్ట్ చేస్తుంది అన్నట్టు. దీనికి ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడు ఏం చేస్తున్నాడు అంటే డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాడు అన్నట్టు. చేస్తుంటే కొంతమంది మాట్లాడుకుంటారు, ఆ తొందరలోనే ఎలక్షన్లు ఉన్నాయి అందు గురించి అన్నట్టు ఆయన ఇప్పుడు ఈ విధంగా చేస్తున్నాడు. ఇంకోతనే లేదు లేదు ఆయన మంచివాడు, ఎప్పుడైనా ఆయన అట్లనే చేస్తాడు అన్నట్టు ఇంకోతను. అంటే ఇక్కడ ఇద్దరు డిస్టార్షన్ చేస్తున్నారు, ఒక ఆయన నెగిటివ్గా డిస్టార్షన్ చేస్తున్నాడు, ఒక ఆయన పాజిటివ్గా డిస్టార్షన్ చేస్తున్నాడు. ఈ విధంగా డిస్టార్షన్ అనేది జరుగుతుంది. Next generalization. Generalization అంటే ఏంటంటే ఒకటి లేదా రెండు ఆ సిచ్యువేషన్ల బట్టి, ఆ ఈవెంట్ల బట్టి టోటల్గా దానికి మనము మీనింగ్ ఇచ్చేస్తాం అన్నట్టు. టోటల్గా దా ఈవెంట్ మొత్తానికి, దానికి మొత్తానికి ఉదాహరణ చెప్పాలంటే, ఇప్పుడు ఎవరన్నా ఇంటర్వ్యూకి వెళ్ళారు, ఫెయిల్ అయ్యారు, ఒక్కసారి రెండు సార్లు ఫెయిల్ అయ్యారు. తను అనుకుంటుండు ఇక నేను ఎప్పుడు ఇంటర్వ్యూలో వెళ్ళను, ఎందుకంటే నాకు ఇంటర్వ్యూలో నేను ఫెయిల్ అవుతాను ఎప్పుడైనా, ఇంకా నేను ఇప్పటి నుంచి ఇంటర్వ్యూకి వెళ్ళను. అంటే జరిగింది రెండే సంఘటనలు, కానీ అతను ఏంటంటే ఇంకా నేను వెళ్ళను, మొత్తం టోటల్గా దాన్ని జనరలైజేషన్ చేశాను. ఇంకో ఉదాహరణ చెప్పాలంటే కొంతమంది ఏంటంటే ఆ పలాని కొన్ని సంఘటనలు జరుగుతాయండి వేరే దేశం వాళ్ళు మన దేశం మీద, పలాని వాళ్ళు పలాని దేశం వాళ్ళు లేదంటే పలాని మతస్థులు ఇలాంటి వాళ్ళు కొంతమంది చేశారు, అందులో వన్ పర్సెంట్ ఎంతో జీరో పాయింట్ ఫైవ్ అట్లా ఉంటుండొచ్చు. కానీ మనం టోటల్గా ఆ దేశాలకు ఆ మతాలకి ఏంటంటే మనము జనరలైజేషన్ చేస్తాం, వీళ్ళు ఇలాంటి వాళ్ళు, అదేవిధంగా పురుషులంటే ఇలాంటి వాళ్ళు, మహిళలంటే ఇలాంటి వాళ్ళు, అట్లా ప్రతి దాన్ని ఏంటంటే కొన్ని సంఘటనలు తీసుకొని టోటల్గా దానికి మనం ఆపాదిస్తాం అన్నట్టు. ఇది జనరలైజేషన్. అయితే ఈ విధంగా ఈ మూడిటి ద్వారా ఈ యొక్క ఫిల్టరింగ్ జరిగి అది మన బ్రెయిన్కు చేరుకుంటుంది ఇన్ఫర్మేషన్. బ్రెయిన్కు చేరుకున్న తర్వాత అందరూ మనం డిలీషన్, డిస్టార్షన్, జనరలైజేషన్ అందరు చేస్తారు, అందరికి జరుగుతుంది. అయితే దాన్ని ఏంటంటే అందరూ సమానంగా చెయ్యరు, అందరూ వేరు వేరుగా చేస్తారు. ఎందుకు అలా చేస్తారు? ఫిల్టరింగ్ అందరికీ జరుగుతుంది, అందరికీ డిలీషన్, డిస్టార్షన్, జనరలైజేషన్ జరుగుతుంది, కానీ అందరికీ సమానం జరగవచ్చు కదా, ఎందుకు వేరు వేరుగా చేస్తారు, ఒకే తీరుగా చేయొచ్చు కదా అంటే వీటికి కొన్ని ఉంటాయండి. మన మన యొక్క బిలీఫ్స్ మీద ఆధారపడి అవుతుంది డిలీషన్, డిస్టార్షన్, జనరల్ ఫిల్టరింగ్. మన యొక్క వాల్యూస్ మీద ఆధారపడి అవుతుంది. అదేవిధంగా మన యొక్క పర్సెప్షన్, మన యొక్క పాస్ట్ ఎక్స్పీరియన్సెస్, మన మెమొరీస్, మన మెటా ప్రోగ్రామ్స్, వీటిపై ఆధారపడి ఆ యొక్క ఫిల్టరింగ్ అనేది జరుగుతుంది. అందుకనే అందరూ వేరు వేరుగా వాళ్ళకున్న బిలీఫ్స్ ప్రకారం, వాల్యూస్ ప్రకారం ఆ విధంగా ఫిల్టరింగ్ చేసి వాళ్ళ యొక్క బ్రెయిన్లోకి వెళ్తుంది. అలా వెళ్ళిన దాన్ని మనం ఇక్కడ మ్యాప్ అంటున్నాము, ఇంటర్నల్ రీప్రజెంటేషన్ అంటున్నాము. ఓకే, అది ఒక మ్యాప్ లాగా ఏర్పడుతుంది. ఆ ఏర్పడ్డది అది నెగిటివ్ ఎమోషన్స్ ఇస్తే, నెగిటివ్గా ఉంటే మనం నెగిటివ్ స్టేట్లోకి వెళ్తాము. అలా తీసుకున్నది పాజిటివ్గా ఉంటే మనము పాజిటివ్ ఎమోషన్స్ వస్తే మనం పాజిటివ్ స్టేట్లోకి వెళ్తాము. అయితే పాజిటివ్గా స్టేట్లోకి వెళ్ళినప్పుడు మన బాడీ అనేది ఫిజియాలజీ అనేది మారుతుంది, మనం స్టేట్గా ఉంటాము. ఆ ఆ యొక్క స్టేట్ని బట్టి మన ఫిజియాలజీ మారుతుందండి. నెగిటివ్ స్టేట్లో ఉంటే నెగిటివ్ ఫిజియాలజీ అనేది ఏర్పడుతుంది, పాజిటివ్గా ఉంటే పాజిటివ్ ఫిజియాలజీ అనేది ఏర్పడుతుంది అన్నట్టు. దాని ప్రకారము మనము మన యొక్క ఈ యొక్క బిహేవియర్లోకి వెళ్తామంటే మన మన యొక్క యాక్షన్లోకి వెళ్తాం అన్నట్టు. దాని ప్రకారం మనకు రిజల్ట్ అనేవి వస్తాయి అన్నట్టు. అయితే ఇది NLP ద్వారా ఏం చేస్తామంటే మనం అవేర్నెస్లోకి వచ్చి మన యొక్క ఫిల్టర్స్ను అంటే డిలీషన్ను, నెగిటివ్ని డిలీట్ చేస్తాం, పాజిటివ్ని తీసుకుంటాము. ఆ డిస్టార్షన్ మనం పాజిటివ్గానే డిస్టార్షన్ చేస్తాము, జనరలైజేషన్ పాజిటివ్గానే చేస్తాం అన్నట్టు. ఈ విధంగా మనం కమ్యూనికేషన్ మోడల్గా చెప్పుకోవచ్చు. Thank you అండి, thank you so much.